Delhi liquor scam లో తీహార్ జైల్లో అరెస్టు చేసిన ఎమ్మెల్సీ కవితను సీబీఐ రేపు కోర్టులో హాజరుపరచనుంది. అయితే సీబీఐ అరెస్టుపై రౌజ్ అవెన్యూ కోర్టును ఆశ్రయించారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. ఆమె లాయర్ మోహిత్ రావు పిటిషన్ దాఖలు చేశారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా జైల్లో కవితను ఎలా అరెస్టు చేస్తారని ప్రశ్నించారు. అరెస్టుపై భర్త అనిల్ కు కూడా ఇవాళ మధ్యాహ్నం సమాచారం ఇచ్చారన్నారు. తమ పిటిషన్ను అత్యవసరంగా విచారించాలని కోరారు లాయర్ మోహిత్ రావు. అయితే తన ముందు లిక్కర్ కేసు విచారణ జరగలేదన్నారు CBI special court judge Manoj Kumar. ఈ కేసులో తాను ఎలాంటి రిలీఫ్ ఇవ్వలేనని చెప్పారు. తన ముందు కేవలం అత్యవసర జడ్జిమెంట్లపై మాత్రమే వాదనలు జరుగుతున్నాయని, రేపు రెగ్యులర్ కోర్టులో పిటిషన్ వేయాలని సూచించారు సిబిఐ స్పెషల్ కోర్టు జడ్జ్.
రోజు కవిత గారిని సిబిఐ పొద్దున మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది తీహార్ జైల్లో కవిత గారిని అరెస్ట్ చేశారని. సో దాన్ని కోరుతూనే మేము అప్లికేషన్ ఫైల్ చేయడం జరిగింది. మాకు ఎటువంటి అప్లికేషన్లు ఇవ్వకుండా, కోర్టు ఆర్డర్లు ఇవ్వకుండా మా వెనకాల ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. కవిత గారు కానీ వాళ్ళ అడ్వకేట్ కానీ ఎవరికి కానీ నాకు కానీ నోటీస్ ఇవ్వకుండా ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. దాన్ని కోరుతూనే మేము ఈరోజు అప్లికేషన్ వేయడం జరిగింది. డ్యూటీ కోర్టులోకి వచ్చింది ఈరోజు. డ్యూటీ కోర్టు గారు వారి దగ్గర కేసు లేనందున రేపు పొద్దున ఉదయం 10 గంటలకు తీసుకోవద్దని చెప్తుంది. కానీ నిన్న వాళ్ళకు పిటిషన్ మూవ్ చేయడం జరిగింది కోర్టు ముందు. ఆ పిటిషన్ మూవ్ చేశాక మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా మూవ్ చేయడం నిన్ననే, ఆర్డర్ పాస్ చేయడం కూడా నిన్ననే జరిగింది. సో అది తప్పని మేము కోరుతున్నాం. మాకు కౌన్సిల్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదండి. ఏ అప్లికేషన్ వేసినా అదర్ సైడ్కి నోటీస్ ఇవ్వాలి, అది principles of natural justice. So A notice ఇవ్వకుండా ఆర్డర్ పాస్ చేయడం జరుగుతుంది. ఇది రెండోసారి, ఇది మొదటిసారి కాదు. కోఆపరేట్ ఎలా చేయరండి? ఫస్ట్ టైం వచ్చారు, మొన్న వచ్చారు, అడగడం జరిగింది, 3 గంటలు కోఆపరేట్ చేశారు. కోఆపరేట్ చేయకపోవడం ఏంటి? తను ఆల్రెడీ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు, మళ్ళీ అరెస్ట్ చేయడానికి అది తన ఫండమెంటల్ రైట్ అండి. Please please see article 23, that is her fundamental right to remain silent. రేపు మాకు ఇంకో ఛాన్స్ ఉంది కోర్టు ముందు రిమైండ్ చేసేటప్పుడు మేము అన్ని మా క్వశ్చన్స్ అన్ని మేము వేయడం జరుగుతుంది. మా ఆర్గ్యుమెంట్స్ మొత్తం మేము వినిపించడం జరుగుతుంది రేపు కోర్టు ముందు. రేపు కోర్టులో విచారణ జరిగిన దాని మీద మేము దాని తదుపరి నెక్స్ట్.